ఈరోజు మనం బీరకాయ కూర చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ముందుగా మిక్సీ జారులోకి కొబ్బరి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం వేసి మిక్సీ పట్టేసుకున్నాం. అందులోకి మిగతా ఐటమ్స్ కారం పొడి, ధనియాల పొడి, తగినంత పసుపు. అది నున్నగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని నున్నగా మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత తపలేకి నూనె పోసి అందులోకి ఆవాలు, మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసి వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ధనియాల పొడిని వేసి దానికి తగిన నీళ్ళు పోసుకొని మనం కట్ చేసుకున్న బీరకాయలను కట్ చేసిన బీరకాయలను అందులోకి వేసి కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. Please subscribe to my channel.